డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసము తెలంగాణ ప్రభుత్వం చాలా అంటే చాలా ఒక పెద్ద ఉద్దేశం పెట్టుకోవడం జరిగింది దానికి తగ్గట్టుగా హైదరాబాద్ సిటీ పోలీస్ కూడా నార్కోటెక్స్ అనేది ఒక టాప్ ప్రయారిటీ పెట్టుకోవడం జరిగింది మనము ఆల్రెడీ మన దగ్గర హెచ్ని అని చెప్పి ఒక వింగ్ ఉంది గతంలో త్రీ ట్వంటీ టూ కేసెస్ బుక్ చేస్తే ఈసారి త్రీ సిక్స్టీ ఎయిట్ కేసెస్ని మనము కట్టడం జరిగింది సో డ్రగ్స్ ఆల్మోస్ట్ సిక్స్ పాయింట్ ఫోర్ ఫైవ్ క్రోర్స్ మనము డ్రగ్స్ని మనము సీజ్ చేశాను మనకిప్పుడు ఇప్పుడు రెండు టీమ్స్ వస్తే ఉన్నాము వచ్చే రోజు వచ్చే సంవత్సరము దీన్ని జోనల్ వైజ్ కూడా టీమ్స్ పెట్టడం జరుగుతుంది సెవెన్ టీమ్స్ పెట్టడం జరుగుతుంది ఆల్రెడీ దాని దిశలు కూడా మనము కసరత్ చేయడం జరుగుతుంది అట్లానే మనము ఈ ఎవరెవరు స్టేక్ హోల్డర్స్ ఉన్నారు మన ఈగల్ టీం వాళ్ళు కావచ్చు బయట ఉన్న డిఆర్ఐ వాళ్ళు కావచ్చు ఈడీ వాళ్ళు కావచ్చు మన ఎన్సీబీ వాళ్ళు కావచ్చు డ్రగ్స్ డిపార్ట్మెంట్ కావచ్చు ఎక్సైజ్ వాళ్ళందరితో కూడా ఒకటే వేదిక పైన మనము రావడం జరిగింది లాస్ట్ మంత్ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేశాను మనము చాలా డీటెయిల్గా మన ఒక ఇంటెలిజెన్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే ఒక వేదికను కూడా మనం సిద్ధం చేసుకోవడం జరిగింది సో వచ్చే రోజు ఈ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ పైన డ్రగ్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాం ఎవరెవరు తీసుకుంటున్నారు ఆర్ ద మెయిన్ సప్లయర్స్ అనే పైన మనం ఆ నెట్వర్క్ని డిస్మాంటల్ చేయడానికి హైదరాబాద్ సిటీ పోలీసు చాలా ఒక ప్లాన్ చేయడం జరుగుతుంది వచ్చే రోజు మనకు దీనిపైన ఇంకా ఉక్కుపాదం మోపుతాను ఆర్కోటెక్స్లో పట్టుకోవడం ఒక ఎత్ అయితే మనము కేసు కేసు ఇన్వెస్టిగేట్ చేయడం కూడా ఒక పెద్ద సాహసము హెచ్న్యును ఇంకా స్ట్రెంగ్ చేసి హెచ్న్యు ఓన్లీ మనకు ఒక ఇంట్ ఇన్ఫర్మేషన్కి ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ పెడితే ఇంకోటి వైపు ఒక ఎన్డిపిఎస్కి ఇన్వెస్టిగేషన్కి ఒక సపరేట్ వింగ్ తీసుకొచ్చి ఒక డీసీపీ స్థాయి అధికారిని అక్కడ పెట్టేసి ఆమె కింద కూడా టీం చేసేసి ఎక్కడెక్కడ కమర్షియల్ క్వాంటిటీ ఉన్నావు దానిపైన ఫోకస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది